భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోసిగి మండల సమితి ఆధ్వర్యంలో మండలంలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న సమస్యలపై ధర్నా కార్యక్రమం నిర్వహించబడినది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ మండల కార్యదర్శి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. హాస్పిటల్ సమస్యలపై స్థానికంగా మెడికల్ ఆఫీసర్ మనోజ్ కుమార్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ కోసిగి మండలంలో ఉన్న పేరుకు మాత్రం ప్రభుత్వ హాస్పిటల్ కానీ రోగులు వైద్యానికి చేయించడానికి హాస్పిటల్కి వస్తే స్థానికంగా డాక్టర్లు చేయి పట్టుకుని చూడటం లేదు అని వీరు అన్నారు. మండలంలో ఇరవై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. జనాభా అరవై వరకు ఉంది. కానీ అకస్మాత్తుగా ఎవరికైనా ఛాతీ మీద నొప్పి వస్తే హాస్పిటల్లో ఈసీజీ కానీ టుడే ఈకో కానీ టీఎంటీ గుండెకు సంబంధించిన ఈ మూడు మిషన్లు ప్రభుత్వ హాస్పిటల్లో ఒకటి కూడా లేదు. కానీ పేషెంట్లు బాధ భరించలేక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రైవేట్ వాళ్ళు గుండె నొప్పి ఉందని ఆరోగ్యశ్రీ కార్డు పేరు పైన ఉన్న గుండె ఆపరేషన్ చేసి కొన్ని లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. అందుకావున కోసిగి హాస్పిటల్లో గుండెకు సంబంధించిన చెకప్ చేసే మిషన్లు ప్రభుత్వ ఆసుపత్రిలో అర్జెంటుగా గుండె నొప్పి ఉన్న వాళ్ళను వాళ్ళకి ఇక్కడ వాళ్లకు మిషన్లు తెప్పించి గుండె వైద్యం చేయాలని, అదేవిధంగా కాన్పుల సమయంలో బిడ్డ అడ్డం తిరిగితే సిజేరియన్ ఆపరేషన్ సౌకర్యం కల్పించాలని, పగలు రాత్రి ఎంబీబీఎస్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ను నియమించాలని, కమిటీ హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేయాలని, గ్రామంలో ఉండే ఆయుష్మాన్ హాస్పిటల్ను నిరుపయోగంగా ఉండే వాటిని ఓపెన్ చేసి హాస్పిటల్ సిబ్బందిని ఎక్కువ నియమించాలని, గత ప్రభుత్వంలో పేదవాళ్ళకి కంటి వైద్యం డాక్టర్ ఉండేవాళ్ళు, ఇప్పుడు డాక్టర్స్ లేక చాలా మంది కంటి చూపు పోయిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
నిర్ధారించడానికి E C G machine, E C G technician, T M T టెస్టులు ఇక్కడే ఉండాలని, అనస్థీషియా వాళ్ళు ఇక్కడే ఉండాలని, దూర ప్రాంతం నుంచి వస్తున్న వాళ్ళకి ఇక్కడ వసతులు సరిగ్గా లేవు కాబట్టి వాళ్ళకి మంచినీటి స్వభా మంచినీళ్ళే కాకుండా భోజన వసతి ఇక్కడే రెస్ట్ తీసుకొని ఒక రూమ్ లాగా కూడా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళ మెయిన్ డిమాండ్ ఉంది. దాంతోపాటు ఇక్కడ చదువుతానండి. పిఎంవివై గర్భిణీ స్త్రీలకు ఏదైతే ప్రధానమంత్రి నుంచి ఆరు వేలు డబ్బులు వస్తాయో అది గత సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి గర్భవతులు మహిళల ఖాతాలో పడటం లేదు. అవి ఖచ్చితంగా రావాలని అడుగుతున్నారు వాళ్ళు. రాత్రిపూట కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు డ్యూటీగా ఉండేలాగా, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ డెలివరీ లోడ్ ఎక్కువ ఉంది. ఈ మండలానికి డెబ్బై వేల పాపులేషన్కి ఇది ఒక్కటే హాస్పిటల్ ఉంది కాబట్టి రాత్రిపూట కూడా వైద్యాధికారి ఉంటే బాగుంటుంది అనేది వీళ్ళ డిమాండ్.
స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని సందర్శించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్, అలాగే సిపిఐ మండల కార్యదర్శి గోపాలన్న గారు, మరి డిహెచ్పిఎస్ జిల్లా నాయకులు ఓంకార్ స్వామి గారు, మరి అలాగే రైతు సంఘం నాయకులు తాయన్న గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు మరి All Indian Student Federation A I S F తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి మెరుగైన వైద్య పరికరాలు లేకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు అయితేనేమి, మరి వివిధ ప్రజలైతేనేమి ఇక్కడ స్థానికంగా మనకు కావాల్సిన సదుపాయాలు లేకపోవడంతో ఆదోని, కర్నూలు ఈ విధంగా ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్య పరికరాలతో మరి చూ చూయించుకుంటున్నారు. అదేవిధంగా ఇంత పెద్ద హాస్పిటల్, ఇంతమంది జనాభా ఉన్నటువంటి హాస్పిటల్లో మెరుగైన సంబంధించి గుండె ఆపరేషన్కి సంబంధించి స్కానింగ్ కానీ మరి డాక్టర్లు కానీ ఎవరు కూడా లేరు. మరి అదేవిధంగా టీఎంటీ మరి సంబంధించినటువంటి మరి పరికరాలను కూడా ఈ హాస్పిటల్లో కేటాయించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో డెలివరీ అయిన తర్వాత వాళ్ళకు అందాల్సినటువంటి పిఎంఈవై డబ్బులను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యంగా ఆన్లైన్లో చేయించకపోవడము, అలాగే ఆ డబ్బులకు సంబంధించి ఎంటర్ చేయకపోవడం చాలా నిర్లక్ష్యంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మరి డాక్టర్లు అయితే సమయపాలన పాటించుకోకుండా ఇష్టానుసారంగా సమయానికి వస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో మరి బైకులు మరి అదే అదేవిధంగా వెహికల్స్ అన్నీ కూడా హాస్పిటల్ లోపల చేర్చి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వ్యవహరిస్తున్నారు. తక్షణమే ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలా. మరి స్థానికంగా ప్రజలకు మెరుగైన వైద్యం అందించే పరికరాలను తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోసిగి మండలానికి కేటాయించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ను ముప్పై పడకల హాస్పిటల్గా మరి తీర్చిదిద్దాలని చెప్పి భారత్ కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.
కాన్ పైన ప్రతి గర్భిణీ స్త్రీకి ఆరు వేల రూపాయలు, కాన్ పైన గర్భిణీ స్త్రీకి ఆరు వేల రూపాయలు, కాన్ పైన గర్భిణీ స్త్రీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, కాన్ పైన ప్రతి స్త్రీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు. డాక్టర్లు ఇక్కడనే నివాసం ఉండాలి, ప్రధాన డాక్టర్ ఇక్కడే నివాసం ఉండాలి, ప్రధాన డాక్టర్ ఇక్కడే నివాసం ఉండాలి, ప్రధాన డాక్టర్ ఇక్కడే నివాసం ఉండాలి. వైద్యులు వైద్యులకు రోగులకు అందుబాటులో వైద్యులు ఉండాలి, రోగులకు అందుబాటులో వైద్యులు ఉండాలి, రోగులకు అందుబాటులో వైద్యులు ఉండాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి.
నమస్తే అండి.